ఓం నమో వెంకటేశాయ. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానము ద్వితీయ వార్షికోత్సవము తొలి ఏకాదశి ఆహ్వానము తేదీ 6/7/2025 ఆదివారము ఉదయం 6 గంటలకు స్వామివారికి పంచామృత విశేష ద్రవ్యములతో అభిషేకం జరుగును. ఉదయం 9 గంటలకు మహాసుదర్శన హోమము అర్చన, మధ్యాహ్నం 12 గంటలకు అన్నప్రసాద వితరణ జరపబడును. ఉదయం 10 గంటలకు కోలాటము మరియు చిన్నారులచే భరతనాట్యం, మధ్యాహ్నం 1 గంటకు హరికథ కాలక్షేపం జరుగును. సాయంత్రం 6 గంటలకు భక్త బృందంచే భజన కార్యక్రమములు నిర్వహించబడును. కావున భక్తాదులు తొలి ఏకాదశి పర్వదినమున స్వామివారిని దర్శించి స్వామివారి కృపకు పాత్రులు కావాల్సిందిగా కోరుచున్నాము. ఇట్లు ఆలయ కమిటీ, శేషాచల నగర్, అమ్మచెరువుమిట్ట, కోళ్ళబైలు గ్రామం, మదనపల్లి. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారికి సేవ చేయాలనుకునే ప్రతి ఒక్కరూ ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి. కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమో వెంకటేశాయ.